TLM వచ్చేసి తెలుగు భాష చిత్రంతో విచిత్రం గుణింతాల చిత్రం TLM. ఇది 1 నుంచి 5వ తరగతి వరకు పిల్లలకి ఉపయోగపడుతుంది. ఏ విధంగా? ఫస్ట్ వర్ణమాల. వర్ణమాల విద్యార్థులకు ఫస్ట్ క్లాస్లో జాయిన్ కాగానే ఫస్ట్ వర్ణమాల రావాలి. వర్ణమాల అంటే ఆ, ఆ, ఈ, ఈ దగ్గర నుంచి అమ్మహ వరకు వర్ణమాల ఫస్ట్ నేర్పిస్తాం. ఆ తర్వాత క, గగ్గాలు ఇవి కూడా మొత్తం ఇవన్నీ కలిపితే వర్ణమాల. వర్ణమాల ముందుగా నేర్చుకుంటారు విద్యార్థులు. వర్ణమాల నేర్చుకున్న తర్వాత వర్ణమాలతో ఏర్పడేటువంటి సరళ పదాలు కూడా నేర్చుకుంటారు ఈ TLM ద్వారా. ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వస్తే గరక, చెరక, అట్లా ఇట్లా సరళ పదాలన్నింటినీ అడ్జస్ట్ చేసుకుంటూ విద్యార్థులు సరళ పదాలు కూడా నేర్చుకుంటారు. సరళ పదాలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ గుణింతాలు కూడా నేర్చుకుంటారు విద్యార్థులు. ఏ విధంగా? ఈ చిత్రం ద్వారా లోపల ఉన్న అక్షరం పక్కన ఈ గుణింతపు గుర్తులన్నింటినీ తీసుకొని గుణింత గుర్తుల ద్వారా గుణింతాలను పూర్తిగా నేర్చుకోగలుగుతారు. గ్రు, గు, గు, గి, గి, గా, ఇట్లా ప్రతి అక్షరాన్ని కూడా ఈ విధంగా ఇందులో అన్ని అక్షరాలు అనేటువంటివి ఉంటాయి. ఇప్పుడు ఇది కే, షే, ఇట్లా ఒక్కొక్క అక్షరానికి సంబంధించినటువంటి గుణింతాలను కూడా విద్యార్థులు నేర్చుకుంటారు. గుణింతాలు నేర్చుకున్న తర్వాత గుణింత పదాలు రావాలి. గుణింత పదాలు కూడా ఈ విధంగా ఈ TLM ద్వారా ఇప్పుడు తా అనే అక్షరం, ఇందాక మనం ఈ అక్షరాల ద్వారా ధ్వని అనే శబ్దంతో తలకట్టు దీర్ఘాలను కూడా నేర్పించిన తర్వాత ఇవి నేర్పిస్తాం మనం. ఇవి నేర్పించిన తర్వాత వాళ్ళకి పదాలు కూడా రావాలి కాబట్టి పదాలను కూడా చూడండి, తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, ఈ గుణింతపు పద అక్షరాల ద్వారా దాని పక్కన తల, తార, తిలకం, తీగ, ఇట్లా ఈ గుణింత పదాలను విద్యార్థులు ఈ విధంగా నేర్చుకుంటారు. ప్రతి ఒక్క అక్షరానికి సంబంధించినటువంటి గుణింత అక్షరాలను ఈ విధంగా నేర్చుకోగలుగుతారు ఒక్కొక్కటిగా. ఈ విధంగా ఒక్కొక్క అక్షరంతో దానికి సంబంధించిన పదాలన్నింటినీ కూడా నేర్చుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఇక్కడ ప అక్షరానికి సంబంధించినటువంటి పలక, పాప, పిలక, పీత, ఈ విధంగా ప్రతి ఒక్క గుణింతానికి సంబంధించినటువంటి అక్షర పదాలను కూడా నేర్చుకోగలుగుతారు. గుణింతాలు నేర్చుకున్న తర్వాత విద్యార్థులకు రావాల్సినవి ఒత్తులు. ఒత్తులను కూడా ఇక్కడ చూడండి, జ, జ ఒత్తు, ద, దా ఒత్తు, చ, చ ఒత్తు, క, క ఒత్తు, నా, నా ఒత్తు. ఇప్పుడు ఈ ఒత్తులను నేర్చుకుంటారు. మరి ఒత్తులు వచ్చినాక ఒత్తు పదాలు కూడా వాళ్ళకి పరిచయం చేయాలి కాబట్టి ఈ విధంగా తీస్తే మనకి ఇక్కడ జ అనే అక్షరాన్ని చూపించినాం, జా ఒత్తు నేర్పించినాం. కాబట్టి బజ్జి, బుజ్జి, మనం ఈ ఒత్తుని చెప్పుకుంటూ ఒత్తును పరిచయం చేసుకుంటూ పదాలను కూడా పరిచయం చేస్తాం. ఈ విధంగా ప్రతి ఒక్క అక్షరానికి సంబంధించినటువంటి ప్రతి పదాన్ని కూడా ఒత్తు పదాలను మనము పరిచయం చేసుకోవచ్చు. ఇదే ఈ ఒత్తులే కాకుండా ఇటువైపువి కూడా ఒత్తులను నేర్చుకుంటారు. ఇక్కడ గా, గా ఒత్తు పదాలు, బుగ్గ, మొగ్గ అనేటువంటి ఒత్తు పదాలను కూడా విద్యార్థులు నేర్చుకోగలుగుతారు. ఇవి నేర్చుకున్న తర్వాత వర్ణమాల, వర్ణమాలతో అక్షరాలు, గుణింతాలు, పదాలు అన్నీ నేర్చుకున్న తర్వాత ఈ వర్ణమాల ఆధారంగా విద్యార్థులు ఇక్కడ చూడండి, ఆ నుంచి అమ్మహ వరకు అచ్చులు అని కూడా మనము ఇక్కడే చూపించి నేర్పించవచ్చు. కా నుంచి 1 వరకు గల అక్షరాలను హల్లులు అని చెప్పి హల్లులను కూడా చూపించుకుంటూ నేర్పించవచ్చు విద్యార్థులు. ఇంకొంచెం హయ్యర్ క్లాసెస్కి అయితే వీటిని ఈ కలర్ ఆధారంగా కూడా మనం ఈ రంగు ఆధారంగా సంద్రాలు, సరళాలు, మహాప్రాణాలు ఈ విధంగా కూడా నేర్పించవచ్చు.
2 అంటే అన్నీ వచ్చేసాయి మేడం. ఇంత పెద్ద
దీన్ని కలర్ని యూజ్ చేసి దీని ద్వారా ఈ కలర్లో ఉన్నటువంటి అక్షరాలన్నీ మహాప్రాణాలు అని కూడా నేర్పించవచ్చు.
జీరో మంచిగా నేర్చుకోండి అన్ని. జీరోలోని అన్ని 62 అక్షరాలు దాగి ఉన్నాయి.
ఇవి అల్ప ప్రాణ అక్షరాలు అని కూడా నేర్పించవచ్చు.
జీరోతోని ఆ నేర్పించచ్చు, కా నేర్పించచ్చు, గా నేర్పించచ్చు, లా నేర్పించచ్చు, వా నేర్పించచ్చు, అందరినీ ఉన్నాయి.
ఈ విధంగా విద్యార్థులు తెలుగు భాషకి సంబంధించినటువంటి వర్ణమాల నుండి మొదలుకొని అక్షరాలు, పదాలు, గుణింత పదాలు, ఒత్తు పదాలు ప్లస్ భాషాంశ భాగాలు కూడా ఈ TLM ద్వారా నేర్చుకోవచ్చు.